Hi friends, mutton mango pickle నాలుగు నెలల వరకు బయట నిలవ ఉండే పచ్చి pickle. ఇది ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఈ పికిల్లో పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం కదా మధ్యలో, అవి కూడా చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. మామిడికాయ పుల్ల పుల్లగాని ఈ పీస్ కూడా గట్టిగా లేకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఇదిగో చూడండి, రెండేళ్ళతోని మనం తీస్తే పీస్లో అవుతుంది ఇది. చూడండి, ఇదిగో చూసారా, సాఫ్ట్గా అయితే ఉంటుంది, మరి అంత గట్టిగా అయితే ఉండదు. ఇదిగో చూడండి, టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంది, పుల్ల పుల్లగా spicy గా, పీస్ కూడా చాలా సాఫ్ట్గా ఉందండి. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.